చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో అత్యంత తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్న ప్రధానమైనటువంటి అంశాలలో పోలీస్ వ్యవస్థ కూడా. అసలు ఏ రాష్ట్రంలోనూ ఇంతకుముందు చరిత్రలో ఎవరైనా ఎంత దారుణమైన పోలీస్ రాజ్యం ఉన్నప్పుడు కూడా ఈ విధంగా వీళ్ళ వ్యవహార శైలి ఉంటుంది అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయలేమేమో. హైకోర్టు అక్షింతలు, సుప్రీంకోర్టు అక్షింతలు, చివరికి హైకోర్టుకే తప్పుడు అఫిడవిట్లు. అయినా వాళ్ళు ఏమి మమ్మల్ని చేయలేకున్నారు, ఏం చేయలేరులే అని చెప్పి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు పోలీసులు. అసలు చాలా వాళ్ళ వల్ల, కొందరి వల్ల మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు. కానీ వాళ్ళు ఎప్పటికీ రియలైజ్ అయ్యేటట్లయితే కనిపించడం లేదు. అండ్ ఇవన్నీ కనుక ఓపిక భరించుకుంటూ వస్తూ ఉన్నారు వైసీపీ వాళ్ళు కూడా. వైసీపీ అధినేత ఇప్పటికే చాలాసార్లు చెప్పి ఉన్నారు, మీరు ఏ బుక్లో రాసుకుంటారో రాసుకోండి, మనం అధికారంలోకి రాగానే చాలామందికి సినిమా చూపెడదాం, రిటైర్ అయిపోతాంలే, ఇంకోటి ఇంకోటి అనుకుంటున్నారేమో, వీళ్ళు ఎక్కడున్న సప్త సముద్రాలు అవతలున్నా కనుక లాక్కొని వచ్చేస్తామంటూ ఉన్నారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎక్కడికక్కడ ఇక ధైర్యంగా కొన్ని కొన్ని అడ్డుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లే ఉన్నారు. అరెస్ట్ అయ్యి జైళ్ళలో ఉన్న వాళ్ళను నాయకులు వెళ్ళి కలుస్తూ ఉన్నారు. అండ్ అరెస్ట్ అయ్యి స్టేషన్లో ఉన్న వాళ్ళను ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రాత్రి చూసాం, పొదిలి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే రాళ్ళేసింది ఎవరు, నల్ల బెలూన్లు నిరసన వ్యక్తం చేసింది ఎవరు, చెప్పులేసింది ఎవరు, కేసులేమో వైసీపీ వాళ్ళ మీద 25 మంది మీద 30 మీద పెడతానే ఉన్నారు. సో అట్లా కొందరి మీద కేసులు పెట్టి వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు కార్యకర్తలని. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పొదిలి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, సిఐ లోపలికి పోయేకి లేదు పర్మిషన్ అని చెప్పి అడ్డుకోవడం, సిఐకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మధ్య తీవ్ర వాదోపవాదాలు, తీవ్ర ఉద్రిక్త వాతావరణం. అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరే ధర్నా చేయడానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూర్చోవడం, డిఎస్పీ రావడం, డిఎస్పీతో వాగ్వాదం, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు. సో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలికి సంబంధించి ఈ వీళ్ళు పెడుతున్నటువంటి కేసుల మీద స్పందించే క్రమంలో ఒక మాట అన్నారు. 40,000 మంది రైతులు, ప్రజలు, కార్యకర్తలు వస్తే 40 మందిని అడ్డు పెట్టుకొని ఈ విధమైన కనుక గలాట చేయడం భావ్యమా? అక్కడున్న 40,000 మంది తిరగబడి ఉండింటే పరిస్థితి ఏంటి అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట అన్నారు. అంటే చాలా డెప్తే. సో మరి ఇప్పటికీ న్యాయస్థానాలకు వెళ్తూ ఉన్నారు. వైసీపీ లీగల్ సెల్ ప్రతి దాని మీద న్యాయస్థానాల్లో వాళ్ళ ఫైట్ అయితే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. పరిస్థితులు చూస్తూ ఉంటే ఇలాగే కొనసాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీధి పోరాటాలకు సిద్ధపడేటట్లు అయితే ఈ పోలీసులు ప్రభుత్వ వ్యవహార శైలి మీద పూర్తిగా వీధి పోరాటాలకు సిద్ధపడేటట్లయితే కనిపిస్తుంది మరి.